హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటి అంటే ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను. ఇప్పుడు చాలామంది వీడియోస్ కానీ మట్టి వినాయకుడిని కొనకుండా కలర్ వినాయకులు కొడతారు. ఎందుకంటే అది అందంగా ఉంటుందని నాకు తెలుసు, కానీ దాన్ని కొంటారు, నేను కాదనను. కానీ వాళ్ళు దాన్ని ఇంట్లో నిమజ్జనం చేస్తారా అంటే అది చెయ్యరు, లేక్లోకి వెళ్ళి చేస్తారు. దానివల్ల ఫిషెస్కి అది ఎంత డేంజర్, అందులో ఉన్న జీవరాశులకి ఎంత డేంజర్ అది. దాని గురించి ఎవరు ఆలోచించారండి ఇప్పటి వరకు. మట్టి వినాయకులు గంటలో కరిగిపోతాయి, కానీ అవి కరుగుతాయా? ఇది నేను దీన్ని చాలా కేసెస్లో కూడా చూశాను. ఈ మధ్య ఖైరతాబాద్ గణేష్ ఎంత ఎంత కలర్ వేస్తారు, ఎంత పాలిష్ చేస్తారు దాన్ని వెళ్ళి ట్యాంక్ బండ్లో కలుపుతారంట. అసలు ఇది ఏంటంటే ఏమైనా బాగుందా? అలాగే ఇప్పుడు దీన్ని ఇది మట్టి వినాయకుడు ఇన్స్పిరేషన్గా తీసుకొని, దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని విజయవాడ 72 ఫీట్ క్లే గణేష్ని పెట్టింది. ఎంత మంచిగా ఉంది అంటే జీవరాశులకి హాని కలిగించకుండా. మీకు కావాలి అంటే ఇప్పుడు ప్రూఫ్ కూడా చూడండి, మట్టి వినాయకుడు ఎంత ఎంత అసలు కరిగిపోతున్నాడో చూడండి. ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే. ఏంటంటే మట్టి వినాయకులు మంచిది కాదా? మట్టి వినాయకులు పార్వతమ్మ బిడ్డ కాదా? ఎవడండి అన్నాడు మీకు? హా? ఏ ఏ విగ్రహమైనా అది దేనితో చేసిన గణేష్ గణేశుడే అవుతాడు. కానీ పాలిష్ చేస్తేనే, కళ్ళకి అద్దం వేస్తేనే, దానికి రంగులు వేస్తేనే గణేష్ అవడు. ఒకడేమో కామెంట్లో అన్నాడు, కలర్ బొమ్మ వేస్తేనే పార్వతమ్మ బిడ్డ అన్నాడు. ఎవరండి అన్నారు? ఇప్పుడు నేను వాళ్ళ కోసమే ఇక్కడ వీడియో తీస్తున్నాను. జీవరాశులు హాని కలిగించడానికి మనుషులు పెట్టారు. ఇప్పుడు నేను ఖైరతాబాద్ అని అనట్లేదు, కాలనీస్లో కూడా కలర్ వినాయకులే. సో ప్లీజ్, ఈ ఇయర్ మీరు మిస్టేక్ చేసినా కానీ నెక్స్ట్ ఇయర్ మీరు మంచిగా మట్టి వినాయకులు పెట్టుకోండి. నేను ఇప్పుడు మీకనే కాదు, కాలనీ మెంబర్స్కి కూడా చెప్తున్నా. అందరూ ఎందుకు కలర్ గణేష్కి అంత అట్రాక్ట్ అవుతున్నారో నాకు మాత్రం ఏం మాత్రం అర్థం కావట్లేదు. చిన్నప్పుడు నేను చూస్తూనే ఉన్నా, కొన్ని లేక్స్ చాలా పాడైపోతున్నాయి. ఈ మధ్యన చాలా లేక్స్ నుండి ఒక మా లేక్ నుండే ఒక ఫిష్ ఎన్ని క్యాన్సర్స్తో బయటపడింది అంటే అన్ని క్యాన్సర్స్. డాక్టర్స్ కూడా ఏమన్నారు అంటే ఇది కలర్స్ పొల్యూషన్ వల్ల అని. పొల్యూషన్కి నేను ఏం మాత్రం చేయలేను, కానీ ఇది కలర్ విగ్రహం పెట్టడం వల్ల ఎన్ని జీవరాశులు నాశనం అవుతున్నాయో కానీ నాకు అర్థం కావట్లేదు. సో ప్లీజ్, ఈ ఇయర్ మిస్టేక్ చేస్తే నెక్స్ట్ ఇయర్ మనం చేయకండి మీరు.
మమ్మీ.
సో ప్లీజ్ మీరు నెక్స్ట్ ఇయర్ నుండి మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేయండి ప్లీజ్. మట్టి వినాయకుడు 2 గంటలైనా గంటన్నరలో అయినా కలిసిపోతాడు నీళ్ళల్లో. కానీ కలర్ విగ్రహం కలుగుతుందా? ఆ జీవరాశులు మనకి ఏం చేసాయని? ప్లీజ్ నెక్స్ట్ ఇయర్ నుండి మట్టి వినాయకుడిని ప్రిఫర్ చేయండి. Thank you.